ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని, సంఘానికి తగు సూచనలు సలహాలు ఇవ్వాలని రాష్ట్ర కార్యవర్గం కోరింది అని మన జిల్లా సంఘం అభిలషిస్తుంది. మన జిల్లా సంఘం అడిగి స్టేట్ ఆడిట్ శ్రీ షేక్ ఆజాద్ గారు చీమకుర్తి మన సంఘానికి జాయింట్ సెక్రటరీ కూడా వారు వారు మన వారిని మన జిల్లా పెన్షన్ సంఘం వారికి కృతజ్ఞత గారి ఇదివరకు పనిచేసి ఉన్నారు. వారి కుమార్తె శ్రీ శ్రీ.
జిల్లా ట్రెజరీ శాఖ జిల్లా ట్రెజరీ శాఖ అధికారి శ్రీ ఏ జగన్నాథరావు గారిని రాష్ట్ర అధ్యక్షులు డి వెంకటేశ్వర్లు గారు, జిల్లా అధ్యక్షులు కామేశ్వర అందజేస్తున్నారు. ఇప్పటికే కాలాతీత.
కోకలలు మరి ముఖ్యంగా పున్నయ్య గారి ఆధ్వర్యంలో ఏ కార్యక్రమం నిర్వహించినా కానీ వంద మంది అంటే వంద మంది లేదా రెండు వందల మంది అంటే రెండు వందలు మనం అందరం కలిసి ఐక్య పోరాటాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. అయితే కోవిడ్ తర్వాత అటు ప్రభుత్వం కానీ మనలో కానీ సమ్మె చేయడానికి కొంత కోవిడ్ ఒక రెండు సంవత్సరాలు పెడితే మళ్ళా మనం అందరం కోలుకోవడానికి ఇంకో రెండు సంవత్సరాలు పెట్టింది. అయితే నా రిక్వెస్ట్ ఏంటంటే మళ్ళా కోవిడ్ హెచ్చరికలు ఇస్తున్నారు కాబట్టి మీరు అందరూ ఆరోగ్యంగా జాగ్రత్తగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఏదేమైనప్పటికి కూడా మనకి రావాల్సిన డిమాండ్ల మీద ఉమ్మడి కార్యాచరణ ఇస్తే ఖచ్చితంగా మనందరం కలిసి ప్రకాశం జిల్లా శాఖ పక్కన మనందరం కలిసి పనిచేద్దామని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి క్రిస్మస్ అయిపోయినప్పుడు కూడా క్రిస్మస్ మరియు నూతన సంక్రాంతి శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేస్తూ పెద్దలందరూ మాకు అనుమతి.
అన్ని ఎస్టీఓ లెవెల్లో, డిటిఓ లెవెల్లో ఉన్నవన్నీ కూడా సాధ్యమైనంత వరకు మా లెవెల్లో ఉన్న పరిష్కరించాలని ప్రయత్నం చేస్తున్నాం సార్. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వస్తున్నాయి, అవి సిఎఫ్ఎంఎస్ దృష్టికి కూడా మేమే తీసుకెళ్తున్నాం సార్. అవి నాకు తెలిసి మా సబ్ ట్రెజరీ లెవెల్లో కానీ ఎనిమిది సబ్ ట్రెజరీస్ ఉన్నాయి సార్ మాకు. ఇక్కడ ఎక్కడ కూడా పెన్షనర్స్ ఇబ్బంది పడుతున్న వాతావరణం అయితే నాకు కనిపించలేదు సార్. ఎందుకంటే నేను యాన్యువల్ ఇన్స్పెక్షన్కి వెళ్తున్నాను, వెళ్ళిన ప్రతి చోట పెన్షనర్స్ అసోసియేషన్ కూడా కలవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాను సార్. ప్రతి వాళ్ళు చెప్పేది మాకు సబ్ ట్రెజరీలో మాకేం ఇబ్బంది లేదనే చెప్తున్నారు. అయితే ఉంటాయి సార్, నేను ఇబ్బంది లేవని చెప్పను నేను. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయి సరే, ఫైనాన్షియల్ మ్యాటర్స్ మనం మాట్లాడే విషయం కాదు, అది మీరు గవర్నమెంట్తో డైరెక్ట్గా తెలుసుకోవాల్సిన విషయాలు. అలాగే పూజ్యులు పెన్షన్లందరికీ ప్రాతస్మరణీయులు నకారా గారి చిత్రపటానికి పూలమాల వేసి సత్కరించుకోవడం పెన్షన్లందరికీ మీలో ఉన్న సంస్కారాన్ని తెలియజేస్తుంది అది. ఎందుకంటే మీకే కాదు, మీ తర్వాత తరం వాళ్ళు మేము కూడా ఉన్నాం మీ వెనకాతలే. మీ మీ దగ్గరికి వస్తే మా ఇంట్లో మా అన్నదమ్ములకు అక్క చెల్లెల దగ్గరికి వచ్చినట్టుగా అనిపిస్తుంది మాకు. అలాగే మీ అందరి ఆశీస్సులు మాకు ఎప్పుడూ ఉండాలి. పెన్షన్స్ సేవ చేసే భాగ్యం ఒక్క ట్రెజరీ శాఖకే దక్కింది. దాన్ని సక్రమంగా నిర్వర్తించడానికి మా శాయశక్తులా ప్రయత్నిస్తాం సార్. అలాగే ఎలాంటి సమస్యలు ఉన్నా సరే పెన్షన్ సంబంధించి నిర్మోహమాటంగా నిర్భ్యంతరంగా మా దృష్టికి తీసుకురావచ్చు sir. Twenty four hours three sixty five days మీ సేవలో అందుబాటులో ఉంటాం సార్ మేము. సో ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను సార్. Thank you.
ముందుగా మేము అసోసియేషన్ వాళ్ళకి చాలా కృతజ్ఞతలు ఉండాలి. ఎందుకంటే పోయినసారి ఈకేవైసీ విషయంలో మాకు చాలా హెల్ప్ చేశారు. చాలామందిని కూడా తీసుకొచ్చి వాట్సాప్లో మెసేజ్లు పెట్టి అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్పి మాకు చాలా హెల్ప్ చేశారు. ఇంకా కూడా ఒక నూట ఇరవై మంది ఏమో ఉన్నారు ఇంకా ఈకేవైసీ కాని వాళ్ళు. వాళ్ళ పెన్షన్ కూడా హోల్డ్లో పెట్టినా వాళ్ళు రాలేదు ఇంకాను. అలాగే నెక్స్ట్ మంత్ నుంచి లైఫ్ సర్టిఫికేట్స్ ఉన్నాయి. మీరు మీ ఎక్కడ బయట నెట్ సెంటర్లలోనే వేసుకోవచ్చు, లేదా ఆఫీస్కి వచ్చినా కానీ మా కింద వేస్తూ ఉంటారు. ఇప్పుడు లిఫ్ట్ కూడా వచ్చింది కాబట్టి మీరు హ్యాపీగా పైకి రావచ్చు, మీ ప్రాబ్లమ్స్ కూడా మీరు చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే అడిషనల్ క్వాంటమ్కి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్లు వచ్చిన వాళ్ళందరికీ కూడా మేము ఇప్పుడు యాడ్ చేస్తున్నాము. అందరికీ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా వస్తున్నాయి. ఇంకా సార్ కనుక చెప్పినట్లు వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, భార్యల పేరు లేకపోవటము, లేకపోతే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఎంట్రీస్ కానీ అలాంటివన్నీ కూడా మాకు ఇక్కడ చేయటం సాధ్యం కాదు. కానీ వాళ్ళకి ఇన్సిడెంట్ రూపంలో సిఎఫ్ఎంఎస్ వాళ్ళకి మేము ఇన్సిడెంట్ పెట్టి పంపిస్తున్నాము. దానివల్ల అక్కడ కొంచెం లేట్ అవుతున్నది. కొంచెం లేట్ అయినా కానీ అవి మాత్రం యాడ్ అవుతున్నాయి. కాబట్టి మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ మా దగ్గరికి రావచ్చు. మా సిబ్బంది కూడా ఎప్పుడూ మీకు హెల్ప్ చేయడానికి రెడీలో ఉన్నారు. మేము కూడా ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటాము. ధన్యవాదాలు.
నేను రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈనాడు ప్రకాశం జిల్లా పెన్షన్ సంఘం ఆధ్వర్యంలో డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన పెన్షన్ సన్మానం చేసుకోవడానికి ఆ రోజు ఈ ఉద్యమం జరుపుకోవడానికి కారకులైన డిఎస్ నకరా గారి సందర్భంగా నకరా గారి స్ఫూర్తిగా pension day, all India pension day జరుపుకుంటున్నాం. ఆ క్రమంలోనే ప్రకాశం జిల్లాలో ఇరవై ఏడు పన్నెండు ఇరవై మూడున ఈ సభ జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా డిఎస్ నకరా గారు వారు ఉద్యోగరీత్యా రిటైర్ అయిన తర్వాత కొద్ది పెన్షన్తో ఇబ్బంది పడుతూ ఉంటే, అలాగనే ఆయన ఉన్న ఇబ్బందుల్ని సుప్రీంకోర్టులో ఒక పిల్లు ఫైల్ చేయటం, ఆ పిల్లు ద్వారా ఆ రోజుండ సుప్రీంకోర్టు వైవి చంద్రచూడ్ గారి నాయకత్వంలో ధర్మాసనం చారిత్రాత్మకమైన తీర్పునివ్వటం, ఆ తీర్పులో పెన్షన్ అనేది ఒక హక్కు, అంతేగాని ఇది దీన్ని తీసేయడానికి ఎవరికీ హక్కు లేదని, అలాగనే ఇది బాధ్యతాయుతంగా ముప్పై నలభై సంవత్సరాలు చేసిన సర్వీస్కి ఉదాహరణ ఇచ్చేదే కానీ ఇది ఇన్కమ్ కాదని నిర్ధారించడం, అలాగనే ఈ విషయం మీద కోర్టుకు వెళ్ళిన నకరా గారు చారిత్రాత్మకమైన తీర్పునిచ్చిన సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా ప్రతి ఒక్క పెన్షనర్ కూడా జీవితాంతం శిరస చర్చించుకోవలసింది, గుర్తుపెట్టుకోవలసిందిగా కోరుతున్నాం. ఆ క్రమంలోనే ఈ వీరు చేసిన సహాయాన్ని పెన్షన్ మర్చిపోకుండా వారి గుర్తుగా ఆ రోజు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ పదిహేడు పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై రెండు రావటం, అలాగనే దాని ఆ క్రమంలోనే ప్రతి సంవత్సరం డిసెంబర్ పదిహేడో తారీఖున పెన్షన్ డే జరుపుకుంటున్నాం. జరుపుకొని దాని కారకులైన నకరా గారిని కూడా మనం గౌరవించుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్క పెన్షనర్ కూడా ఆరోగ్యంతో జాగ్రత్తగా ఉంటూ ప్రతి సంవత్సరం ఇలాగ పెన్షన్ జరుపుకోవాలని, ముఖ్యంగా ప్రకాశం జిల్లాకు వచ్చేటప్పటికి ప్రకాశం జిల్లా రాష్ట్ర సంఘం ఏ కాల్ ఇచ్చినా కూడా ప్రతి ఒక్క దానికి హాజరవుతూ, అలాగనే ఏ మేము నడిపే డైరీలో కానీ పెన్షన్ వరల్లో కానీ ఏదైనా సరే ముందు భాగంలో ఉండి వాళ్ళు సందాలు ఇవ్వడం కానీ, వాళ్ళు అక్కడ డాక్టర్స్ దగ్గర మనం ఒక అడ్వర్టైజ్ చేయటం కానీ ఫంక్షన్ బాగా గురుతర బాధ్యతగా నిర్వహిస్తున్నారు. అలాగనే ఈనాడు పరిస్థితులను బట్టి చూస్తే పెన్షన్ అనేది ఒకటో తారీఖు రాకుండా ఉంది. పెన్షన్ అనేది ఒకటో తారీఖు ఇవ్వాల్సిన బాధ్యత ఏ ప్రభుత్వమైనా ఏ రూలింగ్లో ఉన్న ప్రభుత్వం మీద ఉంది కాబట్టి ఆ బాధ్యతాయుతంగా ప్రతి నెల ఒకటో తారీఖు పెన్షన్ ఇవ్వాలని, ముఖ్యంగా ఈ మధ్య పే రివిజన్ కమిషన్ ఒకటి వేయడం జరిగింది. పే రివిజన్ కమిషన్ అంటే ఏమాత్రం పే రివైజ్ అవ్వాలి కానీ ఉండే కూడా తగ్గించుకోవడం పోయింది, ఎరిసిన క్వాంటం పోయింది, అలాగనే డెత్ రిలీఫ్ కూడా తగ్గించడం జరిగింది, ఫిట్మెంట్లో కూడా లాస్ పోయాం. పెన్షన్స్ అనేక విధాలుగా లాస్ పోయారు ఈ పిఆర్సీ వల్ల. ఈ వేదిక సందర్భంగా గవర్నమెంట్కి ఒకే రిక్వెస్ట్ చేయటం, మా పెన్షన్లకు సంబంధించిన ఎడిషనల్ క్వాంటం తగ్గించిన దాన్ని ఎన్హాన్స్ చేయాలని, అలాగనే ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నుంచి ఉన్న డిఐ రీసన్ కూడా వీలైనంత తొందరగా పరిష్కరించాలని, జనవరి ఒకటి ఇరవై రెండు నుంచి ఇవ్వాల్సిన పిఆర్సీ ఇవ్వాలని, అలాగే ఎంత పెన్షన్స్ అంటే అరవై రెండు సంవత్సరాల నుంచి తొంభై సంవత్సరాలు వంద సంవత్సరాల మధ్య ఉండేవాళ్ళు కాబట్టి వీళ్ళకి ఆరోగ్యరీత్యా అనేక సమస్యలు ఉంటాయి కాబట్టి ఆరోగ్య ట్రస్ట్ కింద వైఎస్ఆర్ హెల్త్ కేర్ ట్రస్ట్ కింద బిల్స్ పెట్టుకున్నా లేకపోతే కార్డుల మీద అయిన వైద్యం సకాలంలో అందించాలని, బిల్స్ కూడా పెండింగ్ ఉండే కూడా సకాలంలో క్లియర్ చేయాలని రాష్ట్ర అధ్యక్షులుగా ఈ సభా వేదికగా గవర్నమెంట్ వారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. చివరగా ఈనాటి ఈ సభకి గౌరవాతిథులుగా వచ్చిన డిప్యూటీ డైరెక్టర్ ప్రకాశం జిల్లా జగన్నాథరావు గారికి, అలాగనే ప్రకాశం జిల్లా ఎన్జిఓ అధ్యక్షులు శరత్ బాబు గారికి, ఈ సభ ఇలా జరగటానికి కానీ ప్రకాశం జిల్లా అసోసియేషన్ నిర్విరామంగా సాగటానికి కానీ కారకులైన పున్నయ్య గారిని, పున్నయ్య గారి కృతజ్ఞతగా ఈ భవనకే పున్నయ్యగా పున్నయ్య భవన్ గారి పున్నయ్య గారి భవనాన్ని పెట్టుకోవడం జరిగింది. అలాగనే ఈ సభకు హాజరైన నాతోటి నా సహచరులు శర్మ గారు, రామానుజరావు గారు, అలాగనే ప్రకాశం జిల్లా అధ్యక్షులు అంకిరెడ్డి గారు, సెక్రటరీ సుబ్బారావు గారు, వారి కార్యవర్గ సభ్యులందరికీ కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you very much.
ప్రకాశం జిల్లా పెన్షనర్ అసోసియేషన్ వారు నిర్వహిస్తున్నటువంటి పెన్షన్ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. అయితే మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం, ఎప్పటి నుంచో ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే పెన్షన్ తీసుకోవాలన్నా కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. గతంలో ఒకటో తారీఖు పెన్షన్ వస్తే వస్తుందనే నమ్మకం ఉండేది. ఇప్పుడైతే మళ్ళీ పెన్షన్స్ పెన్షన్ తీసుకోవాలన్నా కానీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఒకటో తారీఖు పోయి పదో తారీఖు అయింది, పదో తారీఖు పోయి ఎప్పుడు వస్తుందో కూడా అర్థం కాని పరిస్థితులు. అయితే మేము కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఉద్యోగుల కన్నా కానీ ఒకటో తారీఖే పెన్షన్కి పెన్షన్ ఇవ్వాలని కోరుకున్నాం. ఎందుకంటే వాళ్ళు రిటైర్ అయిన తర్వాత వాళ్ళ ఆరోగ్య సమస్యలు కానీ వాళ్ళ కుటుంబ పరిస్థితులు కానీ చాలా దారుణమైన పరిస్థితుల్లో ఈరోజు ఉంటున్నాయి. ఎందుకంటే దాదాపు వాళ్ళకి వచ్చే పెన్షన్లోనే ఫిఫ్టీ పర్సెంట్ ఈరోజు వాళ్ళు పెన్షన్ ఖర్చు పెట్టుకొని మందులకి కానీ వాళ్ళ అవసరాలకు కానీ ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది పెన్షన్. అదేవిధంగా ఆరోగ్యశ్రీ మనకి హెల్త్ కార్డులు కూడా ఇచ్చారు. అయితే అవి హెల్త్ కార్డులు చెప్పుకోవడానికి పనికొస్తున్నాయి కానీ అవి ఎక్కడ కార్యాచరణ పూర్తి స్థాయిలో సాధించిన పరిస్థితులు. ఎందుకంటే ఒక మోకాళ్ళకి తప్పితే మిగతా వాటికి బైపాస్ చేయాలంటే మాత్రం దాదాపు ఏ హాస్పిటల్లో కూడా చేర్చుకునే పరిస్థితులు దాదాపు ఉన్నాయి. అయితే మేము ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాము, మీరు ఆరోగ్యశ్రీ ఏ విధంగా అయితే పాతిక లక్షలు ఇచ్చారో అదేవిధంగా ఉద్యోగులకు కూడా ఆ హెల్త్ కార్డు పాతిక లక్షలు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
మన సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతిబింబించే ఎక్స్క్లూజివ్ హ్యాండ్ క్రాఫ్ట్ జ్యువెలరీ మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో మాత్రమే. నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.